హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our YouTube channel Ala YouTube Lo. So ఇవాళ టాపిక్ ఏంటంటే, నాకు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నేను చైనీస్ జెండర్ క్యాలెండర్ వీడియో అయితే పోస్ట్ చేశాను. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు బేబీ పుట్టిన తర్వాత ఆ చైనీస్ జెండర్ క్యాలెండర్ అనేది ఎంతవరకు నిజం అనేది చూద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మన దేశంలో ఎన్నో రకాల పాత పద్ధతులు అయితే జెండర్ ప్రిడిక్షన్ చేయడానికి ఉన్నాయి. కానీ చైనా దేశంలో అయితే మనకి ఎప్పటి నుంచో ఒక పట్టిక ద్వారా మనకి బిడ్డ అబ్బాయి అమ్మాయి అని చెప్పి వాళ్ళు నిర్ధారించుకుంటున్నారంట. సో దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. సో ఇదేనండి చైనీస్ బర్త్ చార్ట్, అంటే చైనీస్ జెండర్ క్యాలెండర్ అనమాట. ఈ చైనీస్ జెండర్ క్యాలెండర్ ప్రకారం అయితే తల్లి వయసు అండ్ అలాగే ఆమె గర్భం దాల్చినప్పుడు ఎగ్జాక్ట్గా ఉన్న వయసు అండ్ అలాగే ఏ నెలలో నెల తప్పారు అని చెప్పేసి ఆ మంత్ని తీసుకొని వాళ్ళ లాస్ట్ పీరియడ్ అంటే లాస్ట్ ఎల్ఎంపి డేట్ తీసుకొని వాళ్ళు కడుపులో ఉన్నది ఎవరు ఏంటి అనేది ఈ చార్ట్ ద్వారా చెప్పేస్తున్నారనమాట. ఈ బాక్స్లో మనకి మదర్ ఏజ్ అలాగే బాయ్ ఆర్ గర్ల్ ఉంటుంది. బాయ్ ఆర్ గర్ల్ అనేది బ్లూ కలర్లో బాయ్ ఉంటుంది, పింక్ కలర్లో గర్ల్ ఉంటుంది. మనకి లాస్ట్ పీరియడ్ మంత్ కూడా ఉంటుంది. ఇక్కడ అన్ని నెలలు ఉంటాయి. ఆ నెలలో మనం లాస్ట్ పీరియడ్ వచ్చిన మంత్ని సెలెక్ట్ చేసుకోవాలి అండ్ అలాగే మన ఏజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో దాన్ని బట్టి మనకి జెండర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ప్రెగ్నెన్సీలో ఉన్న ప్రతి ఒక్క మదర్కి కూడా తమ కడుపులో ఉన్నది అమ్మాయి అబ్బాయి అని తెలుసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. సో అలాంటి వాళ్ళందరికీ వీడియో యూజ్ అవుతుంది చేస్తున్నాను. మీరు నార్మల్గా గూగుల్లోకి వెళ్ళి చైనీస్ జెండర్ ప్రిడిక్షన్ క్యాలెండర్ అని కొడితే చాలా అయితే వస్తాయి అన్నమాట. అందులో ఒకటి సెలెక్ట్ చేసుకొని మీ ఏజ్ అండ్ అలాగే మీరు నెల తప్పిన మంత్ పెట్టినట్లయితే మీకు కరెక్ట్గా చూపిస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తాను. ఆల్రెడీ నేను ఇది ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చేశాను. నాకైతే గర్ల్ అని చూపించింది, కానీ నాకు ఇప్పుడు బాయ్ పుట్టారనమాట. సో అది ఎలా చేశానో ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. సో నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చైనీస్ జెండర్ క్యాలెండర్ అనేది ఇదే తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఏజ్ ఆఫ్ మదర్ అని ఉంది కదా, ఇక్కడ నా ఏజ్ వచ్చేసి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ట్వంటీ వన్ ఉంది. అండ్ అలాగే నేను నెల తప్పింది వచ్చేసి ఏప్రిల్ అనమాట. ఏప్రిల్ అంటే six. So six twenty one చూసుకున్నట్లయితే గర్ల్ చూపిస్తుంది. నేను కన్సీవ్ అయిన మంత్ ఫోర్ అనమాట, అంటే ఏప్రిల్. నా ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్, బట్ నాకు గర్ల్ చూపిస్తుంది, నాకు బాయ్ పుట్టాడు. ఇది నాకైతే కరెక్ట్గా చూపించలేదు. మీలో ఎవరికైనా కరెక్ట్గా చూపించింది వాళ్ళే పుట్టారు అనుకుంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you so much for watching.